హలో హాయ్ అందరికీ నమస్తే. Welcome back to our channel. నా పేరు కామేశ్వరి. అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. దేవీ నవరాత్రులలో ముగ్గులు వేసుకుంటూ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదా, ఈరోజు కూడా ఒక స్టోరీ చెప్పుకుందాం. ఈరోజు ముగ్గు చాలా బాగా వచ్చింది. లోటస్ ముగ్గు, 7 చుక్కలు, 3 వరసలు, 3 వచ్చేంత వరకు చాలా సింపుల్గా వేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ కూడా ఉంది. స్టోరీ ముగ్గు రెండు నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈరోజు స్టోరీలోకి వచ్చేద్దాం. స్టోరీ నేమ్ బీర్బల్ మరియు కాశీ పండితుడు. ఒకరోజు అక్బర్కు బీర్బల్పై విపరీతంగా కోపం వచ్చింది. ఇంకెప్పుడు మీ ముఖం నాకు చూపించొద్దు, ఎక్కడికైనా పోయి హాయిగా బ్రతుకు అని మండిపడ్డాడు అక్బర్. బీర్బల్ వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళి జరిగిన విషయం తన భార్యకి చెప్పాడు. ఆ సమయంలో అతని కూతురు కూడా అక్కడే ఉంది. ఎవరైనా తన గురించి అడిగితే ఊరు వదిలి వెళ్ళినట్టు చెప్పండని ఇంట్లో వాళ్ళను ఆదేశించాడు బీర్బల్. అక్బర్ సహజంగా చాలా సున్నిత హృదయం కలవాడు. తన కోపం వచ్చింది ఆ మరుక్షణంలోనే పోయేది. అసలు ఆ విషయం త్వరగా మర్చిపోయే తత్వం కలవాడు. అందువల్ల తనకొచ్చిన కోపం వెంటనే పోయింది కాబట్టి బీర్బల్ కోసం వాళ్ళ ఇంటికి పంపాడు. మామూలుగా కబురు పెట్టాడు. అయితే బీర్బల్ ఊళ్ళో లేనట్టు కబురు తెచ్చారు సేవకులు. 2 నెలలు గడిచినప్పటికీ బీర్బల్ జాడ తెలియలేదు. అక్బర్ తాను తప్పు చేశానని, పశ్చాత్తాపడ్డానని, బీర్బల్ను చూడాలనే కోరిక తనలో అధికమవుతుందని ఆలోచించి అక్బర్ ఒక నిర్ణయానికి వచ్చాడు. బీర్బల్ను రప్పించటానికి తనకు ఒక ఉపాయం తట్టింది. రాజుగారి ప్రశ్నలకు సమాధానం చెప్పిన వాళ్ళు మంత్రిగా నియమింపబడతారు అని దేశమంతా చాటింపు వేయించాడు. ఆ చాటింపును బీర్బల్ కూడా విన్నాడు. రాజుగారి ప్రశ్నలకు సమాధానం చెప్పేందుకు కాశీ పండితుడి వేషంలో అక్బర్ ఆస్థానంలో వెళ్ళాడు. అక్బర్ బీర్బల్ని గుర్తించలేదు. బీర్బల్ తన గొంతు కూడా మార్చాడు. అంతకంటే ముఖ్యంగా బీర్బల్ గ్రుడ్డివాడిగా కూడా నటించాడు. అక్బర్ వేయించిన చాటింపు విని ఆస్థానానికి చేరుకున్న వాళ్ళలో ఎవ్వరూ అక్బర్ ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేకపోయారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెనుతిరిగి వెళ్ళిపోతున్నారు సమాధానాలు చెప్పలేక. మెల్లగా బీర్బల్ అక్బర్ వద్దకు చేరాడు. మహారాజా, నేను కాశీ నుంచి వచ్చిన పండితుణ్ణి. నా పేరు సర్వేశ్వర భట్టు. మీ ప్రశ్నలకు సమాధానాలు చెప్పేందుకు వచ్చాను అని అక్బర్ను పరిచయం చేసుకున్నాడు. వెంటనే అక్బర్ ప్రశ్నలు అడగటం మొదలుపెట్టాడు. అక్బర్ ప్రశ్న: ప్రపంచంలో శాశ్వతంగా మిగిలుండేది ఏంటి? బీర్బల్: కీర్తి, దైవకార్యాలు. అక్బర్: మనుషులందరూ ప్రేమించదగిన అంశం ఏమిటి? బీర్బల్: ఆచరించబడిన ఆలోచన. అక్బర్: గడ్డి కంటే తేలికైన వస్తువేది? బీర్బల్: అనాథ శిశువు. అక్బర్: అత్యంత సులువైన విషయం ఏది? బీర్బల్: ఇతరులకు సలహాలు ఇవ్వటం అని చెప్పాడు. నెక్స్ట్ అక్బర్: అత్యంత కష్టమైన విషయం ఏమిటి? బీర్బల్: ఇతరులకిచ్చిన సలహాలు పాటించటం. అక్బర్: ప్రపంచంలో అత్యంత వేగమైనది ఏది? బీర్బల్: మనసు. అక్బర్: రాజు శాశ్వతంగా అధికారంలో ఉండాలంటే ఏం చేయాలి? బీర్బల్ సమాధానం: ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, సరైన మార్గంలో నడుచుకోవాలి, నిజాయితీగా ఉండాలి అని చెప్పాడు. బీర్బల్ చెప్పిన సమాధానాలకు సంతృప్తి చెందిన అక్బర్, నువ్వు చెప్పిన సమాధానాలు అచ్చంగా మా బీర్బల్ చెప్పినట్టుగానే ఉన్నాయి అని అన్నాడు. నిన్ను నేను మంత్రిగా నియమిస్తున్నాను అని చెప్పాడు. అందుకు కాశీ పండితుడు వేషంలో ఉన్న బీర్బల్, మహారాజా, బీర్బల్ ఎందుకని తన ఉద్యోగాన్ని వదిలేశాడు అని అడిగాడు. అందుకు అక్బర్, అతను వదిలివేయలేదు, మేమే రాజ్యం వదిలి వెళ్ళిపోమన్నాం. అప్పుడు మేము కోపంలో ఉన్నాం కాబట్టి అలా అన్నాం. ఆ తర్వాత పశ్చాత్తాపంతో అతని కోసం వెతికించాం. అయితే అతడి జాడ తెలియలేదు అని విచారంతో అన్నాడు అక్బర్. మరి ఇప్పుడు అతడు తిరిగి వస్తే అని ప్రశ్నించాడు కాశీ పండితుడు. అతడి ఉద్యోగాన్ని అతనికి ఆనందంగా ఇస్తాం. అయితే మీరు కూడా ఆ ఆస్థానంలో బీర్బల్తో పాటు ఉండాలి అని అన్నాడు అక్బర్. అందుకు కాశీ పండితుడు, బీర్బల్ ఎక్కడ ఉన్నాడో నాకు తెలుసు. అతడిని క్షమిస్తానని మీరు నాకు హామీ ఇస్తే చూపిస్తాను అని చెప్పాడు కాశీ పండితుడు. తప్పకుండా, వెంటనే నాకు బీర్బల్ను చూపించండి అని వేడుకున్నాడు అక్బర్. రాజుగారిని ఇక ఎంత మాత్రమూ నొప్పించకూడదని భావించిన బీర్బల్ వెంటనే తన మారువేషం తీసివేశాడు. బీర్బల్ను మళ్ళీ చూస్తున్నందుకు అక్బర్ అమితంగా సంతోషించాడు. బీర్బల్కు కూడా చాలా ఆనందం కలిగింది. అక్బర్ ఆనందంతో బీర్బల్ను కౌగిలించుకొని ఆలింగనం చేసుకున్నాడు. బీర్బల్ను మళ్ళీ రాజు సమక్షంలో చూడగలిగినందుకు సభలోని వారంతా కూడా సంతోషించారు. కథ అయిపోయింది. కథ కంచికి మనం ఇంటికి. స్టోరీ బాగుంది కదా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ముగ్గు కూడా అయిపోవచ్చింది. వన్స్ అగైన్ అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. బాయ్. మరి రేపు ముగ్గు వేసుకుంటూ ఒక స్టోరీ చెప్పుకుందాం. అంతే. ప్లీజ్ నచ్చితే like, share and subscribe please. Bye bye.